హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇది మొన్న సండే రోజు తీసిన వీడియో, ఇప్పుడు అయింది పోస్ట్ చేయడము. కొంచెం ఏమనుకోకుండా మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉంది చెప్పలేదు, చెప్పండి, కామెంట్ చేయండి. నాకు పెద్దగా ఏం రావులేండి ముగ్గులు, ఏదో సింపుల్గా వేసిన. ఇంకా తర్వాత సండే రోజు అది కొంచెం లేట్గానే లేచిన, అందుకే ఎండ వచ్చేసింది ముగ్గు వేసేసరికి. ఇంకా బయట వాకిలి కడిగి రంగు చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టిన. పెద్దగా ముగ్గులైతే ఏం రావు, వచ్చినట్టుగా వేసుకోవడం తప్ప. ఇంకా నాకు తిప్పుడు ముగ్గులని అవి వేస్తారు కదా, తిప్పుడు ముగ్గులు, అవి అయితే చాలా ఇష్టం. కానీ ఎక్కువ తిప్పలేము, చిన్న చిన్న ముగ్గులే వస్తాయి, అవి పెద్దగా ఎక్కువసార్లు ఏమయ్యాను. ఇంకా బయట పని అయిపోయింది. ఇంకా చాయ్ అయితే పెట్టిన, పాలు చాయ్ స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ అయితే చాయ్ కంప్లీట్ చేసుకున్నాము. లేవడం కొంచెం ఒక గంట లేటుగా లేచిన అంతే. ఇంకా గిన్నెలు ఇంకా స్టవ్ అవన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నా తిన్నాక. ఇంకా చాయ్ తాగేసిన తర్వాత ఇంకా నేను ఇంట్లోనే ఉంటున్నా అని చెప్పి నా అంటే కొబ్బరి చెట్లకి రేషన్ షాప్లో ఉప్పు డబ్బాలు ఉప్పు ప్యాకెట్స్ తీసుకొస్తాము, అవైతే కొబ్బరి చెట్లకి పోసినాం అన్నమాట. కొబ్బరి చెట్లకి మొదట్లో పోస్తారు, ఈ అంటే దొడ్డుప్పు ఉంటుంది కదా, అది మొదట్లో పోసి ఇంకా రెండు చెట్లకైతే ఇంకా అట్లా పోసిన. ఒక చెట్టుకు 3, ఇంకొక చెట్టుకు 3 ప్యాకెట్స్ అట్లా రేషన్ షాప్లో తీసుకొచ్చినవి అయితే పోస్తా. ఇంకా టిఫిన్ వచ్చి ఇడ్లీ చేసిన. అప్పుడు సండే రోజే పోస్ట్ చేద్దామా అని చూసిన, ఎక్కడ అసలు అవ్వనే అవ్వది పని. అదొకటి. ఇంకా లాంగ్ వీడియోస్కి వాయిస్ ఇవ్వడానికే వీడియో మొత్తం సెట్ చేస్తాను నేను షాప్లో ఉన్నప్పుడు. వాయిస్ ఇద్దాం అనుకుంటా కదా, అప్పుడు రోడ్డు మీద ఏవో ఒక సౌండ్స్ వస్తాయి. ఇంకా అందుకే నేను వాయిస్ ఇవ్వడం బంద్ చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ఇద్దాం అనుకుంటా. ఇంటికి వచ్చిన తర్వాత కూడా బయట పిల్లలు ఒక్కటే లొల్లి చేస్తారు. వాళ్ళకి ఇంకా ఎన్నిసార్లు వాయిస్, పిల్లల వాయిస్ వినిపిస్తుందని డిలీట్ చేస్తున్నాను. ఇంతకీ ఇంకా నేనైతే టిఫిన్ చేసిన, ఇడ్లీ చేసిన. ఇడ్లీ చేసి ఇంకా తినేసి, ఇంకా సండే కదా ఏదో ఒకటి స్పెషల్ ఉంటుంది కదా, ఇంకా చేపలు తీసుకొస్తా ఇంటి దగ్గర ఉన్నావు అన్నారు. ఇంటి దగ్గరే ఉన్నా కానీ ఇంక ఇవాళ అయితే ఒక క్షణం కూడా ఖాళీ లేదు. ఇంకా చేపలంటే ఇంకా అదే పని సరిపోతుంది. ఇంకా నాకు ఇంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా అయిపోయింది. ఫస్ట్ ఇంకా టిఫిన్ చేయంగానే ఆ ఎల్లిపాయలకైతే కొంచెం ఆయిల్ రుద్దేసి ఇంకా ఎండకైతే పెట్టేసిన అవి. కొంచెం ఏమంటారు, ఒలిచేటప్పుడు కొంచెం ఈజీగా వస్తుందని ఆయిల్ వేసి కొంచెం కలిపి పెడతారు, తెలుసా మీకు? ఎల్లిపాయలకి ఆయిల్ కలిపి పెడతారని. ఇంకా ఎల్లిపాయలు ఎండకు పెట్టేసుకొని ఇంకా సామాన్లు కొంచెం డబ్బాలన్నీ నిండుకున్నాయని చెప్పి సామాన్లు డబ్బాలలో సర్దేసుకున్నా. పని ఇంకా పని, ఫుల్ పని. ఇంకా సాయంత్రం వరకు అయితే ఖాళీ లేదు. చూడండి చింతపండులో ఈ చెత్త అంతా వెళ్ళి వచ్చింది. ఇంకా నార గిట్లా ఉంటే తీసిన. ఇంట్లో చింతపండు స్టాక్ ఉన్నప్పుడేమో అవసరం పడదు, లేకుండా ఉంటుంది చూడండి, అప్పుడు కంపల్సరీ అవసరం పడుతుంది. ఇక ఏ సామాన్ అయితే ఉండదో అప్పుడు అదే అవసరం పడుతుంది కంపల్సరీగా. ఉన్న సామాను అసలు అవసరం పడదు. ఇంకా సామాన్ సర్దేసి ఇంకా బాత్రూము ఇంకా షింక్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నా ఫస్ట్. చేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయినా. ఇంక ఈ పనులు అయిపోతే మిగతా ఏమైనా చేసుకోవచ్చు కదా, మళ్ళీ వంట చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా వాషింగ్ బేసిన్ ఇంకా బాత్రూమ్ ఇవన్నీ కడిగేసిన నీట్గా. ఇంట్లో ఉంటే చాలు, చేస్తూ ఉంటే పని ఊరుతూనే ఉంటుంది, ఎంత చేసినా కూడా ఒడవనే ఒడవది. ఇంకా శివరాత్రి కూడా వస్తుంది, మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకోవాలి, ఇల్లంతా దులుపుకోవాలి కదా. ఇంకా 10 డేసే ఉందనుకుంటా శివరాత్రి. మళ్ళీ అన్నీ సర్దాలి, కడగాలి. ఏ పండగకి చేసినా చేయకపోయినా శివరాత్రికి మాత్రం కంపల్సరీ ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటా. ఇంకా మళ్ళీ ఎప్పుడంటే బోనాల పండగ కూడా మొత్తం క్లీన్ చేస్తాం, బోనం చేస్తాం కాబట్టి. ఇంకా బాత్రూమ్ అవన్నీ కడిగేసుకొని ఇంకా స్నానం అయితే చేసుకొని నేను వంట చేసిన. ఇదిగోండి చేపలు చూడండి, ఇవి ఏం చేపలు ఎవరైనా గుర్తుపట్టిరా? అపోలో ఫిష్ అంట ఇది. మీకు ఎవరికైనా తెలుసా? అందరికీ తెలుసులే అపోలో ఫిష్ అంటే. కానీ ముళ్ళు లేవు, కానీ కూర కూడా చప్పగా ఉంది, టేస్ట్ లేదు అసలు. ఏదో చికెన్ అన్న టేస్ట్ ఉంటుంది వండితే, కానీ ఇదేం టేస్టే రాలేదు. మరి నేనేమన్నా తేడా వండినా అనుకున్నా. మరి మిగతా చేపలు ఎప్పుడైనా తీసుకొస్తే వండితే బాగుంటుంది, కానీ ఇది టేస్ట్ రాలేదు అసలు, చప్పగుండింది కూర, ఏదో టేస్ట్ లేనట్టుగా అసలు తినబుద్దే అవ్వలేదు. ఇంకా ఎప్పుడు తెచ్చుకోవద్దు కూడా, మాకు నచ్చలే. వేరే చేప ఎట్లా వండినా కూడా టేస్ట్ ఉంటుంది, ఇది టేస్ట్ రాలేదు అసలు. ఇంక ఇవి క్లీన్ చేసి ఎక్కువ క్లీన్ చేయడానికి అయితే ఎక్కువ టైం పడుతుంది. నార్మల్గా కొంచెం జొన్న పిండి ఉంటుంది కదా, జొన్న పిండి దొడ్డు సాల్ట్ వేసుకొని అయితే క్లీన్ చేస్తాను నేను. ఇంకా తర్వాత చేపల కూర రెడీ అయింది చూడండి.
చూడ్డానికి కలర్ఫుల్ ఉంది కానీ టేస్ట్ అయితే రాలేదు, అంత నచ్చలేదు ఎప్పుడు ఉన్నంతగా. మరీ పులుసు కాకుండా ఫ్రై కాకుండా ఇట్లా ఎప్పుడు చేసినా ఇట్లా మెయిన్ ఇట్లా గ్రేవీ లాగా పెడతా. దాంట్లోకి జొన్న రొట్టె కంపల్సరీ కావాలి. ఇంకా రైస్ వైట్ రైసే పెట్టేసిన, తెల్లన్నమే వండేసిన. ఇంకా అది అయిపోయిందా, తిన్నామా. ఇంకా చూడండి బట్టల సెల్ఫ్లు అన్నీ చెత్త చెత్త, ఏమైనా అవసరం ఉంటే తీయడము, మళ్ళీ తోసేయడము, ఇంకా అంతే. ఎట్లా పడితే అట్లా తీయడం పెట్టడం. ఇంకా బట్టలన్నీ సర్దేసిన. తినడం అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడక్కడ పెట్టేసి, ఇంకా నైట్కి వంట పని ఉండదు కదా, నైట్కి వంట పని ఉండదు. ఇంకా ఈ సర్దడం పెట్టుకుంటే ఎంతసేపు అయినా ఏం అవ్వదు అని చెప్పి ఇంకా సర్దడం పెట్టుకున్నా. ఈ బ్లౌజ్ చూసారా, ఆ బ్లౌజు డిజైన్ ఎంత ఉంటుంది ఒకసారి గెస్ చేస్తారా ఎవరైనా? మా ఫ్రెండే వేసిందనమాట, ఫ్రీగానే వేసి ఇచ్చింది. కానీ ఎంత రేటు ఉంటుంది ఒకసారి గెస్ చేయండి. ఇంక ఇదేమో వేరే పట్టు చీర మిద్ది, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి దాపెడుతున్నా అసలు ఆ పట్టు బ్లౌజ్ కుట్టుకోవట్లేదు. నా బట్టలు నేను అస్సలు కుట్టుకోను, టైం ఉండదు పాడుండదు. కానీ వేరే వాళ్ళవైతే ఇంకా టైంకి ఇచ్చేస్తాం, కానీ మనకి కుట్టుకోవడానికి టైం ఉండదు. ఈ టైలర్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి, నాకే కాదు ఎవరికైనా అంతే, వాళ్ళ వాళ్ళు అస్సలు కుట్టుకోరు, వేరే వాళ్ళకి కుట్టడానికి మాత్రం టైం ఉంటుంది. ఇంకా అవసరం లేని అన్నీ తీసేసిన ఫస్ట్ బ్లౌజులు. ఇంకా అసలు వాడనివి ఎన్ని ఉన్నాయి తెలుసా, అన్నీ తీసేసిన. కనీసం 10-15 బ్లౌజెస్ తీసేసిన వాడనివి, ఇప్పటి నుంచో దాస్తా ఉన్నా. ఇంక ఈ డ్రెస్ అయితే మా బాబు పుట్టక ముందు తీసుకున్న చీర ఇది. అయితే ఇది డ్రెస్ కుట్టినా నేను, బాగుంటుంది క్లాత్. అంటే బాబు పుట్టక ముందు అంటే 18 years 15 years back sari అది. వాయమ్మ మస్తు సంవత్సరాలు ఆ చీర దాపెట్టి దాపెట్టి ఇంకా దాని డ్రెస్ అట్లా కూడా తీసేయలే చూడండి. డ్రెస్ కుట్టిన ఇదేనేమో పీసినతనం అంటే. చాలా బ్లౌజులు అసలు వాడని ఉన్నాయి, ఆ కింద పడేసినవి అన్నీ తీసేద్దామనే ఇక వాడట్లేదు అసలు. ఇంకా ఇక్కడ రెండు సైడ్లు ఉన్నాయి సెల్ఫ్లు, అవి సర్దేసరికి ఇంకా నాకైతే చీకటి అయిపోయింది. ఇంకా బట్టలు సర్దడం అయితే అయ్యింది. ఇంకా నెక్స్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవాలి మెల్లి మెల్లిగా. అంతా ఒకే రోజు అంటే కూడా మళ్ళీ ఇంకా నీరసం అయిపోతాం, చేయలేమని చెప్పి మెల్లిగా బట్టలు అయితే సర్దేసిన. ఎలాగో ఇంటి దగ్గర ఉన్నాం కదా అని చెప్పి బట్టలు అయితే సర్దిన.
ఇక్కడ సైడ్ అయిపోయినాయి. ఇంక ఇవన్నీ మడతపెట్టి పెడితే సరిపోతుంది. ఇక్కడ సైడ్ కూడా అయిపోయింది. ఇదిగోండి ఇవన్నీ తీసేద్దామని కింద పడేసిన. ఇంక ఇటు సైడ్ ఏమో పిల్లలయ్యి, అటు సైడ్ మొత్తం 3 సెల్ఫ్లలో నాయి ఉంటాయి. ఇంకా మా ఆయన వేరే ఈ పక్క వేరే సెల్ఫ్లు ఉన్నాయి, అక్కడ పెడతా. ఇంకా అవన్నీ సర్ది మడతపెట్టి అక్కడ సర్దేసరికి ఇంకా 8 అయింది నైట్. 8 గంటల అంటే మధ్యాహ్నం తిని స్టార్ట్ చేసినట్టున్నా. అన్నీ ఒక్కసారి అయిపోవు. ఇంకా కాసేపు ఫోన్ పట్టుకోవడం, కాసేపు టీవీ చూడడము, కాసేపు టీవీ ఏమంటారు ఛాయ్ తాగడము, ఇట్లాంటి మధ్యలో మధ్యలో పనులు చేసుకుంటూ ఇంకా బట్టలన్నీ సర్దేసి చాలా వరకు బట్టలు అయితే తీసి పెట్టేసిన, కవర్లో పెట్టిన. ఇంటి ముందలకి అదే అనాథ పిల్లల కోసము ఆటో వస్తుంది కదా, వాళ్ళకి ఇచ్చేద్దామని. ఇంకా ఆ తర్వాత అల్లం వెల్లిపాయలు అయితే ఎండకు ఎండినాయి మంచిగా, సాయంత్రం తీసి పెట్టినా కదా. ఇంకా అల్లం కూడా క్లీన్ చేసి, అల్లము ముందు రోజు నైట్ క్లీన్ చేసి పెట్టింటి చిన్న చిన్న ముక్కలు. నేను క్లీన్ చేస్తే బాబు ఏమో కట్ చేసిండు ముక్కలు. ఇంకా ఎల్లిపాయలు పొద్దున నేను ఎండకు పెట్టిన అవి ఇంకా క్లీన్ చేసి, ఎక్కువ క్లీన్ చేయలేదులేండి, ఎక్కువ క్లీన్ చేయలేదు, పైన పైన. ఎక్కువ ఎల్లిపాయలు ఎప్పుడు ఒలిచాను నేను, సగం ఒలిచి సగం ఒలిచినట్టు ఒలిచి ఇంకా అది కూడా మిక్సీ పట్టేసిన. ఏంటి అంత ఉంది అనుకుంటున్నారా? 2 కేజీ, 1 కేజీ ఎల్లిపాయలు, 1 కేజీ అల్లము, 2 కేజీ. ఇంకా బట్టల పని అయిపోగానే ఈ అల్లం పేస్ట్ పని కూడా ఇంకో గంట గంటన్నరలో చేసేసుకున్నా. ఇంకా నైట్ అయితే తిని అవన్నీ కడిగేసిన తర్వాత వంట బండ అంతా క్లీన్ చేసిన నైట్ తిన్న తర్వాత. ఆ తర్వాత ఇంక ఈ సిమెంట్ ఉంది కదా, వైట్ సిమెంట్, ఇదంతా వాటరు ఆ సందుల నుంచి కిందికి పడుతున్నాయి అన్నమాట. ఆ వంట బండ కడిగినప్పుడు అక్కడ నీళ్ళు పోస్తే కిందకి వస్తున్నాయి, ఇంకా నీళ్ళు కింద నిలువు ఉండి స్మెల్ వస్తున్నాయి అని చెప్పి ఇంకా వైట్ సిమెంట్ ఉండే ఇంట్లో, ఇంకా వైట్ సిమెంట్ కూడా చేసిన. ఎక్కడెక్కడైతే మనకి హోల్స్ ఉన్నాయో అక్కడ వైట్ సిమెంట్ అంతా ఇట్లా పట్టించేసిన, కొంచెం వాటరు కారకుండా ఉంటాయి కదా. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.